ఇంకా సాధన తెలిస్తే ఓజో శ్వాస చేసి సుష్మ ద్వారా పైకి తీసుకెళ్ళగలిగితే ఇంకా ఆటోమేటిక్గా పైకి ఎక్కిక అది ముఖంలో వర్చస్ కింద మారిపోతుంది.
తెలుసుకోవచ్చు, పై మెట్టు ఎక్కినట్టే మారిపోతుంది. ఈస్ట్రోజన్ హార్మోన్ వృద్ధి అంటారు దాన్నే, అది పైకి వెళ్తుంది మీరు అన్నట్టు. అందుకే ఆత్మక్షమ తర్వాత గురుస్పర్శ, ఈ రెండు ఉండగలిగితే సరిపోతుంది. మీరు అన్నారు కాబట్టి నా యొక్క ఈ చిన్నపాటి ఆకాశం ముందర ఆవగింజంత సాధన అనుభవంలో ఒక చిన్న మాట చెప్తా, అనుభవం చెప్తానండి, మీరు సమ్మతిస్తే.
తప్పకుండా చెప్పండి.
సాధన చేసేటప్పుడు అందుకే గురువు, గురువిచ్చిన మంత్రము, మంత్రంలో ఉన్న దేవత మీద గురి ఉండాలి. కాలమే చూసుకుంటుంది, కాలమే మనల్ని నడిపిస్తుంది, కాలమే మనకు అనుకూలత ఇస్తుంది. అందుకే సంకల్పంలో సద్వాంఛ ఉంటే కాలము సత్కాలం అవుతుంది. అలా శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వారి సాధన ఇచ్చారు మా గురువులు. దానిలో ఏముంటుంది? దశావృత్తి పఠేన్నిత్యం షణ్మాస అభ్యాసయోగత దేవత వసమాయాతి కిం పునర్మానవ భువి. అంటే 6 నెలలు రోజుకు 10 ఆవర్తనాలు ఆ యొక్క కవచ పారాయణాన్ని కనుక చేస్తే 6 నెలల తర్వాత దేవుళ్ళే వశమవుతారు, మనుషులు ఎంత భూమి ఎంత అని దాని అర్థం. అంటే దేవుళ్ళ మీద చిన్న చూపాను కాదండి, ఫలశ్రుతి అది. అంటే అన్ని శక్తులు మనను ప్రేమిస్తాయని అర్థం దానిలో, అంతే. వశం అంటే ఇంకేదో కాదు. ఇది చేస్తున్న క్రమంలో చూడండి శాస్త్రి గారు 6 నెలలు, not a joke, రోజుకు 10 ఆవర్తనాలు, 4 నెలలు చేసి ఒక్క పూట ఒక రోజు ఆగిందనుకోండి, మళ్ళీ మొదలు కదా.
మళ్ళీ మొదటి నుంచే.
6 నెలలు సాధన దాటాలి అంటే ఎంత గురువు దృష్టి ఉండాలి మన పైన.
మధ్యలో అంట్లు ఇవి రాకూడదు.
రాకూడదు, సూతకాలు రాకూడదు, అంటే పురుడు రాకూడదు, ఇంట్లో పరిస్థితులు అనుకూలించాలి, మనం అనారోగ్య పడకూడదు. నన్ను నేనే మర్చేంత అనారోగ్యం ఉంటే ఆ రోజు ఆవర్తనం ఆగినట్టేగా. 6 నెలల్లో 5 నెలల 29 రోజులు చేసి ఒక రోజు అలసిపోయినా కూడా మళ్ళీ మొదలుకి. ఇలాంటి సాధనలో ఎన్నో పరీక్షలు ఎదురయ్యాయండి. మళ్ళీ కాపాడేది గురువే, 100% గురువే. అందుకే సాధన చేసే ముందు స్వామి తండ్రి గురువు, తండ్రి గురునాథ, నేను నిమిత్తున్నయ్యా, నేను నిమిత్త మాత్రుణ్ణి, నువ్వు నడిపిస్తే నడిచే బొమ్మను నేను, నన్ను నడిపించు, నన్ను గెలిపించు, అది నీ పూజ అని చెప్పి ఆయనకు అప్పచెప్పాలి అయిపోయి. అలా చేస్తున్న క్రమంలో నా జీవితంలో చిన్న అనుభవం, మనం ఆవర్తనాలు చేసేటప్పుడు న్యాసం చేస్తాం కదా, అంగుష్టాభ్యామ నమః అని చెప్పి న్యాసము చేస్తూ దిగ్బంధనం చేస్తాము. దిగ్విమోచన చేయండి, మధ్యలో లేవకూడదు. 10 ఆవర్తనాలలో ఒకరోజు మా ఇంట్లో అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళినప్పుడు పెరట్లో కూర్చొని చేసుకుంటున్న సాధన 10 ఆవర్తనాలు, 4, 5 ఆవర్తనాలు అయినాయి. మధ్యలో ఆపితే 4 నెలలు, గత 4 నెలల సాధన అంతా మళ్ళీ మొదలుకి. అట్లా అని చెప్పి దిగ్విమోచన చేయండి లేవరాదు. ఎన్ని పరీక్షలు చూడండి. నేను జపం చేసుకుంటుంటే ఆ పైన ఉన్న దండం మీద నుంచి, బట్టలు ఆరేసే దండం లాంటి తాడు పై నుంచి బల్లి పాకుతుంటే బల్లి పడింది మీద.
ఎట్లా
తలస్నానం చేయాలి.
స్నానం చేయాలి
అంటే జప సాధనలో ఉన్న వాళ్ళకి, యోగంలో ఉన్న వాళ్ళకి ఏమీ అవసరం లేదు.
అదే ఉన్నోళ్ళకి, లేదండి. సాధన జప సాధనలు ఉంటే స్నానం చేయాలి. స్నానం చేయని సాధన మనకి రాదు. మరి సాధనకు లేస్తే 4 నెలల సాధన మళ్ళీ మొదలుకి. ఎన్ని పరీక్షలు మీరు నమ్మరు, 2 సెకండ్లు కూడా ఆగలేదని వర్షం పడింది. 2 సెకండ్లు కూడా ఆగలేదు, వర్షం పడింది. అంటే సాధన భగ్నం కాకుండా
ప్రకృతి కూడా సహకరిస్తుంది
100%. ఎక్కడ గురువు పైన గురి ఉంటుందో అక్కడ ప్రకృతే గురువుగా మారి నిన్ను కాపాడుతుంది, అంటే సాధకుడిని కాపాడుతుంది. 2 సెకండ్లు కూడా కాలేదు వర్షం పడిందండి. అంటే ఎర్రగా ఉన్న ఆకాశము మబ్బులు కమ్మిందని అట్లా నేను భ్రాంతి చెప్పట్లేదు. గంట వరకు పడిన వర్షం అప్పుడు పడింది అంతే. గంగనే సృష్టించినా గల శుద్ధే కదండి. ఆ రోజు సాధన ఆగలేదు, అలా వెళ్తుంది. అంటే చేస్తున్న సాధన పట్ల, గురువు పట్ల, సాధన మంత్రం పట్ల భక్తి నింపుకోగలిగితే ప్రకృతి చేయిస్తుందండి. అందుకే ఆత్మక్షమ మొదలిది. ఇవి అందరికీ వస్తాయి, ఇలాంటి బాలారిష్ట కష్టాలు అందరికీ వస్తాయి. ఇది తప్పు కాదు అనుకోవాలి అని చెప్పి తప్పు చేయకూడదు. ఇప్పుడు వచ్చింది తప్పు కాదు. ఆత్మక్షమ పొందాలి, గురువు పైన భక్తితో ముందరికి నడవాలి, ఏ సాధనైనా సిద్ధిస్తుందండి. అలా అదృష్టవశాత్తు మా గురువుల దయచేత ఇలాంటి 6 నెలల సాధనలు 2 పర్యాయాలు అయినాయి నా జీవితంలో. సుమారు సంవత్సర కాలం పాటు శ్రీ లక్ష్మీ గణపతి చతురావృతి తర్పణాలను చెప్తారు. 444 తర్పణాలు. ఈ సంవత్సర కాల తర్పణాల సాధన కూడా ఇక్కడ ఆగలేదు.